శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 48వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. భరతుడు రహూగణ మహారాజుకి ఉపదేశం చేస్తున్నారు. తన పూర్వజన్మ వృత్తాంతాన్ని కూడా తెలియచేస్తున్నాడు. ఓ నరేంద్ర, నేను పూర్వజన్మలో భరతుడనే రాజుని. నేను సర్వసంగ పరిత్యాగం చేసి భగవంతుని భక్తితో భజించాను. చివరకు ఒకానొక జింక పిల్లపై మమకారం పెంచుకోవడం వలన లేడి జన్మనెత్తాను. ఈ జన్మలో కూడా హరిభక్తి విడనాడలేదు. ఆ పుణ్య విశేషంతో నాకు మరలా మానవ జన్మ లభించింది. నేను సర్వసంగ పరిత్యాగినై ఇప్పుడు ఒంటరిగా తిరుగుతున్నా. నరుడైన వాడు పెద్దలను సేవించడం వల్ల క్రమంగా సంసారం మీద వ్యామోహాన్ని వదిలిపెడతాడు. శ్రీహరిని సదా ధ్యానించడం వల్ల, శ్రీహరి కథలు వినడం వల్ల అతడు జ్ఞానవంతుడవుతాడు. చివరకు శ్రీమన్నారాయణుని పూజిస్తూ పరమపదం చేరుకుంటాడు అని పరమ భాగవతోత్తముడైన భరతుడు రహూగణునికి ఉపదేశం చేసి ఇంకా ఈ విధంగా చెప్తున్నారు. మనం ఈ సందర్భంలో తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ వచనంలో వర్ణితమైనటువంటి సన్నివేశం చాలా మహత్తరమైనది. వినా మహత్ పాదరజోభిషేకం, మహాభాగవతుని పాదపద్మధూళిని శిరస్సుపై దాల్చనిదే మనుష్యుడు పూర్ణత్వాన్ని పొందజాలడు. భరతుడు నిష్ఠాపూర్వకమైన భక్తియుత జీవనం గడిపేవాడైనా జింక పట్ల అమితాసక్తుడైనప్పుడు గురుదేవుని ఆశ్రయించలేదు. అందువలనే జింక పట్ల గాఢానురక్తి ఏర్పడింది. ఆధ్యాత్మిక విధులను మరవడం వల్ల పతనం తప్పలేదు. దుష్ట సాంగత్య భయంతో నేను అంటే ఇప్పుడు ప్రచ్ఛన్నంగా జీవిస్తున్నానని చెప్పాడు రహుగణుతో. హరిసేవ వల్లే పూర్వజన్మ స్మృతి తనకు కలిగిందని భరతుడు చెప్పడం సరి అయినదే. మహాభక్తుల సాంగత్యం వల్ల పూర్ణ జ్ఞానం, ఆ జ్ఞానం కారణంగా మిథ్యా సాంగత్య ఖండనం, ఆపై భక్తుల సాంగత్యం ద్వారా శ్రవణ కీర్తనాదుల కారణంతో భగవత్ సేవానురక్తి కలుగుతుంది. ఓ భూపాల అంటూ భరతుడు తన ఉపదేశాన్ని కొనసాగిస్తున్నాడు. ఇప్పుడు చెప్పే విషయాలు ఒక అందమైన పద్యంలో కూడా చెప్పారు. ధరణీశ మాయచేతను దాటగా రాని పదమున బెట్టంగ పడ్డ జీవుడెలమిమై గుణకర్మములంచేయుచున్ లాభమాశించి తిరుగు బేహారి మాట్కి ఫలమపేక్షించుచున్ పాయక జీవుడు సంసార గహన సంచారియగుచు అనవరతమునుండు ఆ మహావనమునందు కామలోభాది తస్కరులంగూడి ధరణి విజితేంద్రియుడుగాని నరుని బట్టి ధర్మమని ఎడియా మహాధనము నెల్ల అరసికొను పోవుచుండురనుదినంబు కాన సంసారమందు ఆకాంక్షవలదు అని ఈ ఆధునిక జీవితానికి ఈ పద్యం ఒక దర్పణం లాంటిది. సుఖపడడం కోసం ధన సంపాదన, ఆ సంపాదనలో కష్ట పరంపరలు, ఆ పరంపరలోనే చనిపోవడం, సుఖపడడానికి సమయం లేదే అని బాధపడడం, సంసారమనే అడవిలో భ్రమణం, కామాదులు కోరికలను ప్రేరేపించి అల్పమైన శారీరక సుఖానికి దారితీస్తాయి. ఇంద్రియాలు ప్రకోపిస్తాయి, ధర్మధనం కరిగిపోతుంది. అందువల్ల సంసార అపేక్ష తగదని సారాంశం. ఇదంతా మాయ వల్ల జరుగుతుంది. మాయ వల్ల దృఢమైన సంసార బంధాల్లో బంధింపబడిన జీవుడు ఒక ప్రయోజనం ఆశించి వర్తకునిలాగా లాభదృష్టితో కర్మలు ఆచరిస్తున్నాడు. సంసారం ఒక పెద్ద అడవి లాంటిది. అడవిలో కామం, లోభం మొదలైన అంతఃశత్రువులు తిరుగుతూ ఉంటాయి. అవి ఇంద్రియాలను జయించలేని మనిషిని చుట్టుముట్టి పట్టుకుంటాయి. వాడు దాచుకున్న ధర్మమనే మహాధనం దాన్ని దోచుకోవడానికి ప్రయత్నిస్తాయి. అందువల్ల సంసారం పట్ల కోరికలు పెంచుకోకూడదని భరతుడు మనకి ఉపదేశిస్తున్నాడు. ఇది అడవి వంటిది సంసారం. ఆ అడవిలో కొడుకులు, సన్నిహితులు, భార్యలు మొదలైన వారందరూ తోడేళ్ళు మేకలను భక్షించే విధంగా పురుషుని పీక్కు తింటూ ఉంటారు. ఈ భయంకరమైన అడవిలో సంసారం అనేది ఒక మందిరం లాంటిది. మందిరం చుట్టూ తీగలు పొదలు దట్టంగా అల్లుకొని ఉన్నట్టు జీవి చుట్టూ ఆపదలుంటాయి. దుర్జనులనే కందిరీగలను జీవులు బాధిస్తాయి. ఆ కారణంగా జీవులు ఆపదలకు లోనవుతారు. అడవిలో రాత్రిపూట కొరవి దెయ్యాలు తిరుగుతాయి. కంటికి నిప్పురవ్వల వలె భ్రాంతి కలిగిస్తాయి. నిప్పు కోసం వాటి వెంబడి తిరిగితే ఏమవుతుంది? దారి తప్పడం, శ్రమపడడం సంభవిస్తుంది. ఆపదలే మిగులుతాయి. ధనవంతుల దగ్గర గొడ్డు చాకిరీ తప్ప ఇతర లాభాలేమి ఉండవు. వారి ఎత్తుగడలు కాలాంతరంలో తెలుస్తాయి మనకి. ఎండమావుల్లో నీరు ఉండదు. ఆ ఎండమావుల వెంట పరువెత్తడం వల్ల అలసట, దప్పిక అధిగమం వచ్చే అలా అవుతుంది కానీ దప్పిక మాత్రం తీరదు అని అనేక ఉదాహరణలతోటి ఈ సంసారమాన్ని అనే అడవిని గురించి వర్ణిస్తున్నారు. నరుడు పదే నానా విధాలైన పాట్లను ఎలా చెప్పను అంటున్నాడు భరతుడు. ఈ అడవిలో సంచారం చేసేటప్పుడు గుడ్లగోబల కోతలకు, కీచురాళ్ల రొదలకు మాదిరిగా విరోధుల తిరస్కారాలకు భయపడతాడు, బాధపడతాడు. అడవిలో ఏమీ దొరక్కపోతే చివరికి పిచ్చి చెట్ల పళ్ళను తినడానికి సిద్ధమవుతాడు. మంటలు చుట్టుకోగా తప్పించుకుందామని ప్రయత్నించి కారు చిచ్చులో చిక్కుకున్నట్లు అన్నం కోసం దాయాదుల పంచ చేరి వంచింపబడతాడు. ఒక్కొక్కసారి ఇతరులు తనకు కలిగించే బాధలు తట్టుకోలేక రాజ్యాభిలాషతో తండ్రిని, కొడుకుని, అన్నను, చివరకు ప్రాణమిచ్చిన మిత్రుణ్ణి కూడా నామరూపాలు లేకుండా చేస్తాడు. ఇటువంటి విషయాలు చేయడం వలన నరకానికి వెళ్ళిపోతాడు. అరణ్యంలో గడ్డితో కప్పబడిన పాడుబావిలో పడిపోయి పాము కాటుకు గురైనట్లు సంసారంలో దుర్జనులు పెట్టే బాధలకు మనస్సు కల్లోలపడి కళ్ళు కానక అజ్ఞానమనే చీకటి గోతిలో పడిపోతాడు. ఒక్కొక్కసారి తేనె కోసం తేనె తుట్టును రేపి తేనెటీగల బారిన పడినట్లు సంసార సుఖాన్ని కోరి ఇతరుల భార్యలను, ఇతరుల వస్తువులను అభిలషించి ఇంటి యజమానుల చేతనో లేదా రాజుల చేతనో తన్నులు తిని నరకయాతన అనుభవిస్తాడు. ఈ విధంగా రహుగణుడు రాజుకి పరమభాగవతుడైన భరతుడు సంసారమనే అడవిలోని అగచాట్లను విశుద్ధిపరిచి ఇంకా అంటున్నాడు. ఏదో కొంత ధనం సంపాదించుకున్నవాడు తాను సంపాదించుకున్న ఇల్లు వాకిలతో సంతోషపడక ఇతరుల ఆస్తి కూడా కాజేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దీనివలన అతను చివాట్లు తిని అవమానం పొంది ఎంతో దుఃఖాన్ని కొని తెచ్చుకుంటాడు. ఇంకా కొందరు ఏం చేస్తారంటే వస్తువులను, డబ్బును మార్పిడి చేసుకోవడంలో పట్టుదలలు పెంచుకొని వైరభావంతో ఆత్మచింతన లేక అనుదినం కలహించుకుంటూ ఉంటారు అని చెప్తూ ఒక చక్కని పద్యంలో సంసారం గురించి చెప్తున్నారు. సంసార మార్గ సంచారుడై అధిక ప్రయాసంబునన్ కూర్చున అర్ధములను విహరించుచున్ కొందరిహలోక ఫలములను కోరుచు మోక్షంబు కోరరు అంతా చెడిపోవుచుండు. ఎప్పుడుగాని అందుకు గడపటి యోగంబు కానలేరు. మానవంతులు అసమాన శౌర్యులు వగువారు మిక్కిలి అయిన వైరబుద్ధి అవహంబున మడియదు, అంతేకాని మోక్ష మార్గంబు కానరు. మూఢవృత్తిననుచు సంసార గహన విహారమెల్ల తెలిపి క్రమ్మరణనియే ధాత్రీసురుండు. కొందరు ఇప్పుడు ఇదంతా విన్న రహూగణుడు చెప్తున్నాడు భరతుడితోటి, కాలచక్ర క్రమణానికి లోనైపోయి కొందరు ఏం చేస్తారంటే సంచారంలో సంచరిస్తూ ఆ సంసార పోషణకు అంతులేని ప్రయాసపడుతూ వస్తుభండారాలను సమకూర్చుకుంటూ ఇలా సుఖాలకి అలవాటు పడతారు. కొందరు ఆ చక్రాయుధిని కొలవలేక కాకుల్లాంటి వారు, గద్దల్లాంటి వారు, కొంగల్లాంటి వారు అయిన పాషండలతో స్నేహం పెంచుకుంటారు. వారి వలలో పడి వంచింపబడతారు. కొందరు మంచి కులంలో పుట్టి కూడా శ్రౌత స్మార్తం మొదలైన వైదిక ధర్మలను నియమనిష్టలతో చేస్తున్నా విషయ సుఖాలకు లోబడి ఉంటారు. చెట్టులాగా వయసు పెరిగిపోతూ ఉంటుంది, కానీ నరుడు మనస్సు పెరగదు. అంత్యకాలం సమీపిస్తున్నా ఇహలోక సుఖాల మీద ఆశ పెంచుకుంటాడు. స్త్రీ సంగమాభిలాషకు లోనే భార్యాపుత్రులందు స్నేహం పెంచుకుంటాడు. అందువలన ఏం చేయాలి? జ్ఞానం అనే కత్తి చేపట్టి జీవిత ప్రయాణ మార్గాన్ని ముగించడం తెలుసుకో. ఆ అడవి నుండి బయటపడును బోధించగా రహూగణుడు భరతునితోటి ఇలా అంటున్నాడు. భూలోకంలో అన్ని జన్మల్లో మానవ జన్మ శ్రేష్టమని అంటారు కదా, ఇది నిజమని ఎలా నమ్మాలి? మీ వంటి సర్వసములైన మహనీయుల దర్శనం కలిగినప్పుడే అది సత్యమవుతుంది. ఎందుకంటే 84 లక్షల జన్మల తర్వాత సిద్ధించేది మానవ జన్మ. అటువంటి మానవ జన్మ పొందినవారు యోగులతో చేరిక కలిగిన వారైతే అంతకంటే శ్రేష్టత్వం మరొకటి లేదు. ఓ భూసుర శ్రేష్ఠ, నీ పద్మరాగాల సంస్పర్శనం నా పాపాలన్నిటినీ పటాపంచలు చేసిందంటున్నాడు రహుగణుడు. అంతకంతకు నాలో హరిభక్తి అతిశయించింది అని చెప్తూ ఎంతో వినమ్రంగా నమస్కారం చేస్తున్నాడు ఆ సింధు దేశాధిపతి. భరతుణ్ణి స్తుతిస్తున్నాడు. కరుణాసముద్రుడైన యోగీశ్వరుడు సింధుపతి అయిన రహుగణునికి తత్వజ్ఞానం ఉపదేశించాడు. ఆ సింధుపతి మృక్కులు అందుకుని భరతుడు పొంగిపొరలే మహాసముద్రంలో దయాపరిపూర్ణమైన హృదయంతో, దయారస పరిపూర్ణమైన హృదయంతో భూమి మీద సంచరిస్తున్నాడు. ఆ సింధుభూపతి అయిన రహుగణుడు కూడా సత్పురుష సాంగత్యం కారణంగా తత్వజ్ఞానం పొందాడు. అతనికి దేహమే ఆత్మ అనే భ్రమ నశించింది అని శుకయోగేంద్రునితో పరీక్షేంద్రుడు అని చెప్పిన శుకయోగేంద్రునితో పరీక్షిన్నరేంద్రుడు ఈ విధంగా అంటున్నాడు. ఓ నరేంద్ర అని శుకుడు అంటున్నాడు. శుకుడు పరీక్షిన్ మహారాజుతో అంటున్నాడు, ఓ నరేంద్ర, ఒక ఈగ ఎంత ఎగిరినా గరుత్మంతుని చేరుకోగలుగుతుందా? అలాగే రాజులందరూ కలిసిన భరతుని సచ్చరిత్రను కొనియాడడం సాధ్యమా? మనస్సుతో కూడా ఊహించలేరు. అందువల్ల భరతుని పవిత్ర చరిత్ర ప్రస్తుతించడం నాకు సాధ్యం కాని పనిని శుకబ్రహ్మ నరేంద్రుడంటే ఇక్కడ పరీక్ష నరేంద్రుడికి తెలియచేశాడు.
ఈ భరతుడనేవాడు పూర్వజన్మయందే పుత్రులను, భార్యను, రాజ్యవైభవాన్ని వదిలిపెట్టాడు. భగవంతుని పట్ల నిష్ఠ పెంచుకున్నాడు. యజ్ఞమయుడు, ధర్మస్వరూపుడు, సాంఖ్యయోగీశ్వరుడు, ప్రకృతి పురుషాత్మకుడు అయిన నారాయణునికి నమస్కారం అంటూ హరిణ రూపాన్ని కూడా పరిత్యజించాడు. అటువంటి పుణ్యపురుషుడైన భరతుని చరిత్రాన్ని వినిపించిన వారిని, విన్నవారిని శ్రీమన్నారాయణుడు తప్పక రక్షిస్తాడు. వారికి ఆయురారోగ్య ఐశ్వర్యములు కలుగుతాయి. ధనధాన్య సమృద్ధి సిద్ధిస్తుంది. ఆ తరువాత వారు స్వర్గ సౌఖ్యాలు అనుభవిస్తారు. ఒక కథకు ఫలశ్రుతి చెప్పడం పురాణ సంప్రదాయం. ఈ దృష్టితోనే భరతుని యొక్క కథ కూడా ఫలం చెప్పారు. ఫలం రెండు రకాలుంటుంది. ఇహ పరము, పరం చెప్పడమే, ఇహపరాలను గురించి చెప్పడమే కథాఫలం. కానీ సామాన్యులకు ఆసక్తి కలగడానికి కోసం ఇహఫలాలు కూడా చెప్పడం పౌరాణిక సంప్రదాయం. అన్నింటికంటే పుండరీకాక్షుడు రక్షించున్ అనేది ఈ వచనంలో, పై వచనంలో, అంటే పోతనామాత్యులు వారు చెప్పిన వచనంలో మేలుబంతి లాంటిది అంటారు. ఆ వచనం ఏంటో కూడా ఒక్కసారి స్ఫురిద్దాం. నరేంద్ర, భరతుడు సుతదార రాజ్యాదులను పూర్వకాలమునందు విడిచి భగవత్పరుడగుచు యజ్ఞరూపంబును, ధర్మస్వరూపంబును, సాంఖ్యయోగంబును, ప్రకృతి పురుష స్వరూపంబును నైన నారాయణునకు నమస్కారం బనుచు మృగరూపంబును బాసి. అట్టి భరతుని చరిత్రం ఎవ్వరు చెప్పినా ఎవరు వినినా అట్టి వారలను పుండరీకాక్షుడు రక్షించు. ఆయురభివృద్ధియు ధనధాన్య సమృద్ధియు అగుచుండ స్వర్గోపభోగములను పొందుదురు అని ఫలశ్రుతి వచన రూపంలో చెప్పారు. దాన్నే మనం అర్థం రూపంలో కూడా తెలుసుకున్నాం. ఇంతటితో మహామహిమాన్వితమైనటువంటిది పరమ భాగవతుడు భరతుని యొక్క చరిత్రని మనం తెలుసుకున్నాం భాగవతం ద్వారా. భాగవతంలోని పంచమ స్కంధం ఇంతటితోటి సుసంపన్నమవుతోంది. తరువాత మనం ఆరవ స్కంధంలోకి ప్రవేశిద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.